Hi friends, welcome to Vijay Kumar Tech Zone. ఈరోజు మరొక టాపిక్తో మీ ముందుకు రావడం జరిగింది. అదేంటంటే తెలంగాణలో సదరం స్లాట్ బుకింగ్ డేట్లు అనేటివి ఫిబ్రవరి నెలలో అనేటివి విడుదల కావటం అనేది జరిగింది. ఒక్కో జిల్లాకు ఒక్కో డేటలు అనేది మనకు ఇవ్వటం అనేది జరుగుతుంది. నేను ప్రస్తుతం వికారాబాద్ జిల్లాకు సంబంధించి చెప్పటం అనేది జరుగుతుంది. ఇంతకుముందు అనేది నల్గొండ జిల్లాలో అనేది మనకు సదరం స్లాట్లు అనేటివి విడుదల కావటం అనేది జరిగింది. మీరు ఈ జిల్లాలో ఉంటే సదరం స్లాట్కు ఏ విధంగా అప్లై చేయాలో, ఇప్పుడు ఏ ఉన్నాయో చూద్దాం, తెలుసుకుందాం. ఇక్కడ దివ్యాంగులకు స్లా స్లాట్ బుకింగ్ చేసుకోవాలి. ఇక్కడ తాండూరులో నిర్వహించే సదరం క్యాంపుకు హాజరు కావాల హాజరయ్యే దివ్యాంగులు ఈ నెల పదిహేడవ తేదీ ఉదయం పదకొండు గంటలకు మీ సేవల్లో స్లాట్ బుకింగ్ చేసుకోవాలని కలెక్టర్ నారాయణ రెడ్డి బుధవారం ఒక ప్రకటనలో తెలిపారనమాట. సదరం స్లాట్ బుకింగ్ డేట్లు ఏ తారీఖు ఉన్నాయంటే మనకు ఈ నెల ఇరవై, పంతొమ్మిది, ఇరవై మూడు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, అదేవిధంగా మార్చి నెలలో కూడా మనకు తాండూరులో అనేది నిర్వహించడం అనేది జరుగుతుంది. నేను వికారాబాద్ డిస్టిక్ సంబంధించి చెప్తున్నా కాబట్టి తాండూరులో మార్చి ఎనిమిది, తొమ్మిది, పదహారు, పంతొమ్మిది, ముప్పై తేదీల్లో తాండూరు ప్రభుత్వ ఆసుపత్రిలో ఇక్కడ మనకు సదరం స్లాట్లు నిర్వహించనున్నారని తెలిపారనమాట. ఈ సదరం స్లాట్కు అంగవైకల్యం, బుద్ధిమంద్యం, చెవుడు, మూగవారు స్లాట్ బుక్ చేసుకోవాలని తెలిపారనమాట. అదేవిధంగా ఈ నెల ఇరవై తారీఖు అనేది మనకు ఇరవై ఒకటి, ఇరవై మూడు, ఇరవై ఏడు మార్చి ఆరు, ఇరవై రెండు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో వికారాబాద్ హెల్త్ సెంటర్లో, అంటే తాండూరులో రెండు అనేది కమ్యూనిటీ హెల్త్ సెంటర్లు ఉన్నాయి. ఒకటి తాండూరు మరియు రెండోది వికారాబాద్ అనమాట. ఈ వికారాబాద్లో మనకి ఎక్కడ ఉందంటే ఇక్కడ సదరం క్యాంపులు నిర్వహించనున్నారు. ఇక్కడ కాలపరిమితి అయిపోయిన వాళ్ళంటే సదరం రెన్యువల్ కోసం అప్లై చేసుకున్న వారు అనేది ఇక్కడ చేసుకోవచ్చు అనమాట. దాంతోపాటు కొత్త సదరం స్లాట్ కావాలనుకున్న వారు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు అని తెలిపారనమాట. ఇంకో ప్రకటన చూద్దాం నేను దీనికి సంబంధించింది. దీంట్లో కూడా ఇలాంటిది అనేది మనకు అప్డేట్ అనేది రావటం అనేది జరిగింది. అదే అదేవిధంగా మీ జిల్లాలో ఎక్కడ అనేది సదరం స్లాట్లు బుకింగ్ ఉన్నాయో తెలుసుకోవడానికి మీ జిల్లాని డైరెక్ట్ డిఆర్డిఓ డిఆర్డిఏ అని టైప్ చేసి ఇన్స్టాగ్రామ్లో లేకపోతే ట్విట్టర్లో ఒకసారి చూడండి. అప్పుడు మీ జిల్లాలకు సంబంధించిన, లేకపోతే డిఆర్డిఏ డైరెక్ట్ మీ జి జిల్లాని ఎంటర్ చేసి దాంట్లో అనేది బ్యాక్ సైడ్ అనేది మీకు సదరం స్లాట్ బుకింగ్ డేట్స్ ఉంటే ఆటోమేటిక్ కనబడుతుంది. దీనికి సంబంధించిన వీడియో ఇంకోటి చేయమంటే కూడా నేను చేస్తాను అనమాట. నేను ప్రస్తుతం వికారాబాద్ సంబంధించిన డేటా అనేది ఇక్కడ చెప్పడం అనేది జరుగుతుంది. ఇంకా ఎక్కడైనా ఉంటే మీరు నా కామెంట్ సెక్షన్లో ఎంటర్ చేయండి, నేను మీకు వీడియో చేసే ప్రయత్నం అనేది చేస్తాను. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం విజయ్ కుమార్ టెక్ జోన్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you friends.